Kurnool జిల్లా ఆలూరు పాత బస్టాండ్ దగ్గరలో ఉన్న Santhdari అస్తవ్యస్తంగా మారింది. ప్రతిరోజు పడుతున్న చికెన్ వ్యర్థాల కారణంగా దోమలు, ఈగలు పెరిగిపోవడంతో పరిసరాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 55 లక్షలతో మంజూరైన సీసీ రోడ్డు పనులు సగం వరకు ఆపి వేయడంపై స్థానికులు మండిపడుతున్నారు. వెంటనే శుభ్రత కోసం చర్యలు తీసుకోవాలని పంచాయతీ అధికారులను కోరారు.
మాకేం నీట్గా లేదు. రోడ్ వేసి సంవత్సరం అయింది. ఇప్పుడు రోడ్ వేసినా ఏం ప్రయోజనం లేదు. అంత చెత్త చెదారము, పురుగు పుట్రు వస్తున్నాయి. మీరు ప్రభుత్వాలు ఏమైనా పట్టించుకుని మాకు ఏమైనా బాగా సాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు కాంచన. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ రోడ్ వేసి 1 ఇయర్ అవుతుంది. ఇక్కడ అంతా చెత్త, ఊర్లో ఉన్న అంతా వేస్తున్నారు. మాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. దీనివల్ల ఏమైనా సొల్యూషన్ చూడాలా అని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. గ్రామ పంచాయతీ వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక్కడ ఏం పట్టించుకోవటం లేదు. మాకు హెల్త్ ఇష్యూస్ వస్తే ఎవరు చూస్తారు, ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇక్కడ లైట్ ఏమైనా వేయించాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ అంతా చెత్త.